మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సోషల్ మీడియా మీద ఎన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నా, ప్లస్ వైసీపీ సింపథైజర్స్ మీద యాభై వేలు పైబడి వ్యక్తుల మీద PD యాక్ట్ కూడా ప్రయోగించబోతున్నాం అని తెలిసినా కూడా ఇంకా ఈ చౌకబారు ఫోటోలు సోషల్ మీడియాలో పెడుతున్నారు అంటే రెండు విషయాలు అర్థమవుతుంది. ఏమీ కాదు, మమ్మల్ని ఏం చేయలేరు, లేదా మా ఐడెంటిటీని పట్టుకోలేరు. ఆ సోషల్ మీడియా పోస్టుల్లో కూడా అబ్జర్వ్ చేస్తే పేర్లు ఉండడంలా, ఊకో మామ, ఊకో కాక, ట్రెల్డ్ అంటే విచిత్రమైనటువంటి పేర్లు. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే మిమ్మల్ని పట్టుకోవడం చాలా ఈజీ. ఏదైతే మీరు ప్లాట్ఫామ్ యూజ్ చేస్తున్నారో ఐపీ అడ్రస్ని బేస్ చేసుకొని పట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు దొరకపోయి ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం కొన్ని చట్టాలు చేస్తుందో, కొన్ని నిర్ణయాలు తీసుకుంటుందో, అవి కానీ జడ్జిమెంట్ల దాకా వచ్చి ఫేవర్గా కానీ వచ్చి వీళ్ళకి కానీ శిక్ష పడితే అవే జడ్జిమెంట్లని ఆధారంగా తీసుకొని రెఫరెన్స్గా తీసుకొని తదుపరి జరగబోయే ప్రతి కేసుకి ఇవే ఎవిడెన్స్ అవుతాయి. ఎందుకు చెప్తున్నానంటే మొన్న ఒక వీడియో చేసిన, సరే మారుతారేమో అనుకున్నా, మళ్ళా ఈ ఐదు రోజుల నుంచి చూడండి ఎన్నో వచ్చాయో, మళ్ళా నేను పెడతాను. నేను ఇలా పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇలా అన్నా కొంతమంది మారతారేమో అని చూ నా ప్రయత్నం. ఎందుకు చెప్తున్నానంటే ఆకతాయిగా మీరు పెట్టొచ్చు, కానీ తర్వాత ఇబ్బంది పడేది మీరు, మీ కుటుంబం. ఇప్పుడు ఎందుకు వైసీపీ సింపథైజర్స్ ఇప్పుడు జైల్లో పెట్టారు కదా, వాళ్ళు జైల్లో ఉంటారు, నరకయాతన అనుభవిస్తారు, కానీ వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ పరిస్థితి మీకు రాకుండా ఉంటుంది అని హెచ్చరికతో పెడుతున్నానే తప్ప అది మరోలా తీసుకోవద్దు. అవన్నీ నేను యాడ్ చేస్తున్నాను, చూడండి, అవేర్నెస్ పెంచుకోండి. Thank you.